అయ్యో, ఎంతటి అనర్థం జరిగింది నా వల్ల!
నాపై తప్ప ఎవరి మీదైనా మీ దృష్టి పడితే దురదృష్టం ప్రమాదాలు చుట్టుముట్టి చివరికి వారు సర్వనాశనం అవుతారు.
అరే, ఎక్కడికి వెళ్ళాడు? ఇంతవరకు ఇక్కడే పడుకున్నాడు. ఎవరతను? ఇంత రాత్రివేళ రహస్యంగా వచ్చి నా పుత్రుణ్ణి పరిశీలిస్తున్నాడు. ఎవరు నువ్వు? ఈ సమయంలో నీకిక్కడేం పని?
ఇది పార్వతీమాత స్వరం.
ముందు నువ్వెవరో చెప్పు నాకు.
నేను ఎవరనేది పార్వతీమాతకు తెలిస్తే నేను చాలా పెద్ద ప్రమాదంలో పడతాను.
నిన్నే అడిగేది, ఎవరు నువ్వు? శనిదేవుడా! పుత్రా!
అమ్మా,
క్షమ క్షమించండి పార్వతీమాత.
ఎవరి అనుమతితో లోపలికి ప్రవేశించావు చెప్పు. నా పుత్రుడిపై నీ దృష్టిని సారించే దుస్సాహసానికి ఎందుకు ఒడిగట్టావు నీవు?
దేవి, ఆ చంద్రదేవుడు.
చంద్రదేవుడా? తనెక్కడా కనపడ్డమే లేదు.
వెంటనే ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది నాకు.
శనిదేవా!
పార్వతీమాత దుర్గామాత రూపంలోనా? నాకిప్పుడు పారిపోవడం తప్ప మరో మార్గం లేదు.
మీ సంగీతం విని మహిషాసుర పుత్రుడైన గజాసురుడు అత్యంత ప్రసన్నుడైనాడు. అడుగో, త్రిలోకాధిపతి స్థాయికి తగినట్టు ఏం కోరుకున్నా వెంటనే ఇస్తాను. ఇదే నా వాగ్దానం.
నాకు నీ ఉదరంలో ఉన్న మహాదేవుడు కావాలి.
నారాయణం గదాధ్యక్షం గోవిందం కీర్తిభాజనం గోవర్ధనోద్ధరం దేవం భూధరం భువనేశ్వరం.
నువ్వా?
నా కుమారుడి కోమల హృదయం నా రౌద్ర రూపం చూసి బెదిరిపోతుంది.
నువ్వేమీ భయపడకు పుత్రా, నేనే నాయనా, నేను మీ అమ్మని. నీకు గుర్తుందా కుమారా, నువ్వెప్పుడు నన్ను రక్షిస్తానని చెప్పావు కదా? అదే విధంగా నువ్వు గుర్తుంచుకో. నేను అంటే మీ అమ్మ సదా నిన్ను రక్షిస్తూ ఉంటుంది. నా పుత్రుడికి నమ్మకం కలిగించాను, నేను తనని రక్షించగలనని. కానీ నా మనసెందుకంత అపనమ్మకంతో నిండిపోయింది? శనిదేవుని దృష్టి.
ఎన్నో ఏళ్ల తరబడి చేసిన కఠిన తపస్సు ఫలితంగా మహాదేవుని ప్రసన్నం చేసుకుని వారిని నా ఉదరంలో ప్రతిష్ఠించుకున్నాను. ఇప్పుడు నువ్వు వచ్చి ఇమ్మన్న వెంటనే ఇచ్చేస్తాననుకున్నావా? ఎంత మాత్రం ఇవ్వను. మహాదేవుడు నా ఉదరంలో సురక్షితంగా ఉన్నాడు. నువ్వు ఆయన గురించి చింతించక్కర్లేదు. వెళ్ళెక్కడి నుంచి. నా దైవాన్ని తిరిగి ఇవ్వను. ఇంకా నువ్వు వారిని నా నుండి తీసుకెళ్లలేవు. వెళ్ళు.
నీ వాగ్దానాన్ని నిలబెట్టుకో గజాసురా. నీకు చివరిసారిగా మరో అవకాశమిస్తాను. మహాదేవుణ్ణి తిరిగివ్వు.
వెళ్ళు, ఇచ్చే సమస్య లేదు. నా ఉదరాన్ని చీల్చుకుని తీసుకువెళ్ళగలవా అతనిని?
నీ చివరి అవకాశాన్ని కూడా నువ్వు పోగొట్టుకున్నావు గజాసుర. నంది, ఈ దుష్టుడి ఉదరంలో మహాదేవుడున్న మాట గుర్తుందిగా? కనుక నీ వేగాన్ని అదుపులో ఉంచుకోవాలి.
ఈ నంద నా మీద దాడి చేసేది. ఇది నా మీద ఎంత దాడి చేసినా గెలవగలదా? అయినా నా ఉదరంలో మహాదేవుడు ఉన్నంతకాలం ఎవరు నాకే ఆపద కలిగించలేరు. ఇప్పుడు ఈ నందితో కుస్తీ భలే కాలక్షేపం. అలసిపోయాను నేను, ఇంక ఈ దెబ్బలు తట్టుకోలేను. రా రా, నన్నిక్కడే అంతం చేయి, రా. నన్ను చూడు విష్ణు, నాకేం కాలేదు, నేను ఈ పాతాళంలోనే ఉన్నాను. అంటే అంటే నాకేమీ కాలేదనేగా. ఎంతటి వారైనా నన్ను చంపలేరు. త్రిలోక విజేత గజాసురుణ్ణి ఎవరు చంపలేరు, ఎవ్వరు చంపలేరు.
అమ్మా, ఎందుకిలా ఉన్నారు మాత?
ఏమీ లేదు.
రండి, ఇప్పుడు చెప్పండి, తమరెందుకిలా ఉన్నారు? నిజం చెప్పాలి.
శనిదేవుడు కైలాసం రావడం నాకు ఆందోళన కలిగిస్తోంది.
దాని గురించి భయం ఎందుకు మాత? చూడండి, నేను తమరి ముందే ఉన్నాను, క్షేమంగా ఉన్నాను. మీరే చూడండి.
అవును పుత్రా, నీకు హాని కలిగించగలవాడు ఇంతవరకు పుట్టలేదు, ఇక పుట్టబోడు కూడా.
నారాయణం గదాధ్యక్షం గోవిందం కీర్తిభాజనం గోవర్ధనోద్ధరం దేవం భూధరం భువనేశ్వరం.
బుద్ధి లేని నంది, చెప్పనా? ఎవరో నన్ను ఏమీ చెయ్యలేరు. నువ్వేం చేస్తావు? రా, నీ ఎదురుగానే ఉన్నానుగా, రా రా.
ఏమైంది పుత్రా? అదిగో దివ్యప్రకాశం నలుదిశలా వ్యాపిస్తోంది. అంటే మహాదేవుడు కైలాసానికి వస్తున్నారు. మా ప్రభువు మా ప్రభువు కైలాసానికి వస్తున్నారు. ఇంత సుదీర్ఘమైన కాలం తరువాత నేను మా స్వామి కోసం చేస్తున్న నిరీక్షణ పూర్తవుతోంది.
ఇది తీసుకోండి పార్వతి. ఈ నలుగు పిండితో మంగళ స్నానం చేయండి. నిండుగా అలంకరించుకుని తమరి స్వామికై నిరీక్షించండి.
అంటే నా మంగళ స్నానానికి సమయం ఆసన్నమైంది. కానీ నంది ఇతర గణాలు మహాదేవుని తీసుకురావడానికి వెళ్లారు. మరి ద్వారపాలన ఎవరు చేస్తారు? లేదు, నేను నా పుత్రుడికంత బాధ్యతనివ్వలేను. కానీ నేను నమ్మదగిన వారు ఇంకెవరున్నారు?
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా ఓం మంత్రేశ్వర.
మహాదేవా, నా కర్మల వల్ల తమను తమ నుండి ఏదైనా వరాన్ని పొందడానికి అధికారం పోగొట్టుకున్నాను. చివరిగా దయతో ఒక వరాన్ని ప్రసాదించండి. నేను ఏదో ఒక రూపంలో ఎల్లప్పుడూ మీతోనే ఉండాలి. ఎప్పుడూ తమరి పేరుతో పాటుగా నా పేరు కూడా మీ పేరుతో పాటు వినిపించాలి వినిపించాలి.
నీకు తగిన దండన లభించింది. అయినా నీవు నా భక్తుడవు. అందువల్ల నీ కోరిక నేను తప్పక తీరుస్తాను. తథాస్తు.
ధన్యవాదాలు ప్రభు.
నేటి నుండి నేను నా వస్త్రంగా గజాసురుని చర్మం ధారణ చేస్తాను.
తమరిక కైలాసం బయలుదేరే సమయం ఆసన్నమైంది. అక్కడ పార్వతీదేవి మీకై నిరీక్షిస్తున్నారు.
పార్వతీ.
నువ్విక్కడే ఉండు పుత్రా, నేనిప్పుడే వస్తాను.
తమరిప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మాత?
జయ విజయల్ని వెతకడానికి నేను స్నానానికి వెళ్ళాలి. అందుకే నీకు వాళ్ళు తోడుగా ఉంటారు. కైలాస ద్వారానికి కాపలా ఉంటారు.
నేనుండగా వేరే వాళ్ళ అవసరం ఏముంటుంది మాత? తమరేం ఆలోచించకండి. నేను కైలాస ద్వారాన్ని కాపలా కాస్తాను. నేను వచ్చిందే మీకు సేవించడానికి.
ఆహా, కానీ ఆ కార్యాన్ని నువ్వెలా చేయగలవు పుత్రా?
ఎలా చేస్తానో తమరే చూస్తారుగా.
తను దివ్యపుత్రుడైనా తనకి మరిన్ని శక్తుల్నివ్వాల్సి ఉంది.